సమస్యతో బాధపడుతున్నారా? మీరు మీ జీవితంలో సంతోషంగా ఉండలేకపోతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. ఓం శివశక్తి జ్యోతిష్యం ద్వారా ఎన్నో సమస్యలను పరిష్కరిస్తున్నారు. ప్రతి మనిషి ప్రశాంతంగా బ్రతకాలని అనుకుంటారు. కానీ మన సమయం బాగాలేక మన పైన చెడు ప్రయత్నాలు చేయడం వల్ల మనం ఎన్నో సమస్యలు, ఇబ్బందులు పడుతుంటాం. భార్యాభర్తల మధ్య మనశ్శాంతి లేకపోవడం, కుటుంబం ఎదుగుదల లేకపోవడం, ప్రేమ సమస్యలు రావడం, మనశ్శాంతి, బిజినెస్లో నష్టాలు రావడం, మనకి కావాల్సిన వారు దూరం కావడం, ఆర్థిక ఇబ్బందులు రావడం. అయితే ఇలాంటి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఓం శివశక్తి జ్యోతిషాలయం సంప్రదించండి. దూర ప్రాంతంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. 9494802798.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ధనపరమైన వ్యవహారాల్లో ప్రతి ఒక్కరూ పాటించాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే ఎదుటి వాళ్ళకి ధనం ఇస్తున్నా, ధనం తీసుకుంటున్నా ఈ ధనపరమైన వ్యవహారాల్లో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. లేకపోతే ధనపరంగా మీకు ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. ఆ జాగ్రత్తల్లో ముఖ్యమైనటువంటిది ఏంటంటే, కొన్ని ప్రత్యేకమైన నక్షత్రాలు ఉన్న రోజుల్లో ఎదుటి వాళ్ళకి మీరు డబ్బులు ఇవ్వకూడదు, అప్పుగా ఇవ్వకూడదు. ఎంత అవసరమైనా సరే ఎదుటి వాళ్ళకి ఆ నక్షత్రాలు ఉన్న రోజుల్లో డబ్బులు ఇస్తే మీకు మళ్ళీ వాళ్ళు ఆ డబ్బులు తిరిగి ఇవ్వటం కష్టం. ఆ డబ్బుల గురించి మీరు మర్చిపోవాల్సి వస్తుంది. ఆ ప్రత్యేకమైన నక్షత్రాల్లో మొదటి నక్షత్రం భరణీ నక్షత్రం. ఈ భరణీ నక్షత్రం ఉన్న రోజు ఎవరికీ కూడా మీ చేత్తో డబ్బులు ఇవ్వకూడదు. రెండవది హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రం ఉన్న రోజు డబ్బులు తిరిగి ఇవ్వరు. ఎవ్వరు కూడా హస్తా నక్షత్రం ఉన్న రోజు తీసుకుంటే మళ్ళీ మీకు డబ్బులు తిరిగి ఇవ్వరు. మూడవ నక్షత్రం మఖా నక్షత్రం. మఖా నక్షత్రం ఉన్న రోజు కూడా ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. నాలుగోది ఉత్తరాభాద్ర నక్షత్రం. ఉత్తరాభాద్ర నక్షత్రం ఉన్న రోజు కూడా ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. ఆఖరిది ఐదవది మూలా నక్షత్రం. మూలా నక్షత్రం ఉన్న రోజు డబ్బులు ఇచ్చినా కూడా మీకు మళ్ళీ ఎవరు తిరిగి ఇవ్వరు. కాబట్టి ఈ 5 నక్షత్రాలు ఉన్న రోజుల్లో ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళకి ఎలాంటి పరిస్థితుల్లో అయినా మీ డబ్బులు ఇవ్వకండి. ఇస్తే అవి తిరిగి రావటం కష్టం, మీరు మర్చిపోవాల్సి వస్తుంది. అలాగే డైలీ ట్రాన్సాక్షన్స్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ధనానికి సంబంధించి డైలీ ట్రాన్సాక్షన్స్ చేసేవాళ్ళు ఎవరైనా సరే హోరాకాలం అని ఉంటుంది. మనకి హోరా చక్రం అని ఉంటుంది. ఆ హోరా చక్రం ఎప్పుడూ పాకెట్లో పెట్టుకోవాలి. ఆ హోరా చక్రం చూసుకుంటూ డైలీ ట్రాన్సాక్షన్స్లో కొన్ని హోరల్లో మనీ ఇవ్వచ్చు, తీసుకోవచ్చు. కొన్ని హోరల్లో మనీ ఇవ్వకూడదు. రోజు కూడా ఆ హోరా చక్రం చూసుకొని శని హోరలో మాత్రం డబ్బులు ఇవ్వద్దు. డైలీ మనీ ట్రాన్సాక్షన్ చేసేవాళ్ళు శని హోరలో డబ్బులు ఇస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మరి ఎప్పుడు డబ్బులు ఇస్తే బాగా లాభం కలుగుతుందంటే, మీరు హోరా చక్రం చూసుకున్నప్పుడు రవి హోర, బుధ హోర, శుక్రహోర అని ఉంటాయి. ఈ 3 హోరల్లో మీరు డబ్బులు ఇస్తే గనక ఫైనాన్స్ చేసేవాళ్ళు, డైలీ ట్రాన్సాక్షన్ చేసేవాళ్ళు డబ్బులు బాగా వస్తాయి.
అయితే డబ్బులు తీసుకోవటానికి మంచి హోర గురుహోర. మీరు జీవితంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలి, అత్యున్నత స్థాయికి ఎదగాలి, విపరీతంగా ధనవంతులు అవ్వాలి అనుకున్నప్పుడు ముందుగా పెట్టుబడి కోసం ఎవరి దగ్గరైనా కొంత ధనం తీసుకోవాలంటే ఏ రోజైనా గురుహోర ఉన్న రోజు తీసుకోండి. గురుహోర ఉన్న సమయంలో ఎదుటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే ఆ డబ్బుల వల్ల మీరు జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. అది కూడా హస్తా నక్షత్రం ఉన్న రోజు గురుహోరలో మీకు ఎవరైనా డబ్బులు ఇస్తే మీరు కోట్లకు పడగలెత్తడానికి అవకాశం ఉంటుంది. అంతటి శక్తి హస్తా నక్షత్రం గురుహోరకు ఉంటుంది. అలాగే అమావాస్య రోజు ధనం ఇవ్వటం, తీసుకోవటం లాంటివి చేయకూడదు. అలా చేస్తే మాత్రం ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే అనవసరంగా మంగళవారం కానీ శుక్రవారం కానీ అమావాస్య రోజు కానీ డబ్బులు ఖర్చు చేసుకోకూడదు. అలా ఖర్చు చేసుకుంటే ధనలక్ష్మీదేవికి కోపం వస్తుంది. దానం కోసం ఖర్చు చేయొచ్చు. వృధాగా మంగళవారం, శుక్రవారం, అమావాస్య రోజుల్లో డబ్బులు ఖర్చు పెట్టకూడదు. అలాగే సంకష్టహార చతుర్థి గణపతికి ఇష్టమైన రోజు, ఆ రోజు కూడా అనవసరంగా డబ్బులు అనేటటువంటివి ఖర్చు పెట్టకూడదు. దానం ఇచ్చుకుంటే మంచిది. అలాగే సంధ్యాకాలంలో కూడా అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టకూడదు. ప్రతిరోజు సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్య కాలంలో, అంటే ప్రదోష కాలంలో డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టకూడదు. దానం కోసం ఖర్చు పెట్టచ్చు. కాబట్టి ధనపరమైనటువంటి వ్యవహారాల్లో ఈ జాగ్రత్తలు పాటిస్తే లక్ష్మీదేవి శాశ్వతంగా మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. జీవితంలో అద్భుతమైన స్థాయికి మీరు ఎదగాలంటే, లైఫ్లో టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే ఎలాంటి దానాలు ఇవ్వాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకున్నటువంటి దరిద్రం కానీ జాతక దోషాలు కానీ అన్నీ పోగొట్టే శక్తి దానాలకు ఉంటుంది. ఎప్పుడైనా సరే కొన్ని ప్రత్యేకమైన వస్తువులు దానాలు ఇస్తే ప్రత్యేకమైన ప్రయోజనాలు కలుగుతాయి. అలా దానాలు ఇవ్వటం ద్వారా మనం కర్మ ఫలితాలు తగ్గించుకోవచ్చు, మన పాపాలు తగ్గిపోతాయి, మన చుట్టూ ఉన్న వ్యతిరేక శక్తులు తొలగిపోతాయి, మనకి జీవితంలో తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఒక్కొక్క దానం ఇస్తే ఒక్కొక్క ప్రయోజనం కలుగుతూ ఉంటుందని శాస్త్రాల్లో చెప్పారు. ఎవరైనా బంగారం దానం ఇచ్చారనుకోండి, కొద్దిగా అయినా బంగారం దానం ఇస్తే ఆయుష్ విపరీతంగా పెరుగుతుంది. అంటే అపమృత్యువులు తొలగిపోతాయి, నూరేళ్ళు చక్కగా కలకాలం జీవిస్తారు. అలాగే వెండి ఎవరికైనా దానం ఇచ్చారనుకోండి, అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి. ఎప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు వీలైనప్పుడు మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు వెండి ఎవరికైనా దానం ఇవ్వండి, అనారోగ్యాలు తగ్గిపోతాయి. అలాగే ఎవరైనా సరే కార్యసిద్ధి లభించాలంటే కొబ్బరికాయ దానం ఇవ్వాలి. ఒక పని అనుకున్నాం, ఆ పనిలో 100% సక్సెస్ అవ్వాలి, ఆటంకాలు రాకూడదు అని భావించినట్లయితే వాళ్ళు ఒక్కసారి జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, పౌర్ణమి తిథి ఉన్న రోజు కానీ, అమావాస్య తిథి ఉన్న రోజు కానీ కొబ్బరికాయ దానం ఇవ్వండి, 100% కార్యసిద్ధి ఏర్పడుతుంది.
అలాగే మానసికంగా అశాంతి ఎక్కువగా ఉన్నవాళ్ళు, మెంటల్ టెన్షన్ ఎక్కువగా ఉన్నవాళ్ళు మంచినీళ్ళు దానం ఇవ్వండి. ఎండాకాలంలో మీ చేత్తో ఎవరికైనా మంచినీళ్ళు ఇచ్చారనుకోండి, మానసిక అశాంతి తగ్గిపోతుంది, అది జలదానం అవుతుంది, మానసికంగా ప్రశాంతత కలుగుతుంది. అలాగే మీకున్న పాపాలన్నీ పోవాలంటే బియ్యం దానం ఇవ్వాలి. కుదిరినప్పుడు సోమవారం పొద్దున 6 నుంచి 7 మధ్యలో 1 కేజీ బియ్యం తెల్ల వస్త్రంలో కట్టి ఎవరికైనా దానం ఇస్తే ఖచ్చితంగా పాపాలు తొలగిపోయి అదృష్టం పడుతుంది. అలాగే పాల ప్యాకెట్ ఎవరికైనా మీరు దానంగా ఇచ్చారనుకోండి, నిద్రా సంబంధమైన సమస్యలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో అందరికీ ఉన్న ప్రధానమైన సమస్య నిద్ర సరిగ్గా పట్టకపోవటం. సాఫ్ట్వేర్ జాబుల వల్ల కానీ, వర్క్ టెన్షన్స్ వల్ల కానీ నిద్ర పట్టని వాళ్ళు సోమవారం పూట వీలైనప్పుడల్లా మీ చేత్తో ఎవరికైనా పాల ప్యాకెట్ దానం ఇస్తూ ఉండండి. నిద్రకు సంబంధించిన సమస్యలు తగ్గిపోయి నిద్ర బాగా పడుతుంది. అలాగే సోమవారం పాల ప్యాకెట్ దానం ఇస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. అలాగే అన్నదానం చేస్తే దరిద్రం తొలగిపోతుంది, పేదరికం నుంచి బయటపడచ్చు. పులిహోర ప్యాకెట్లు మీ కుదిరినప్పుడు జన్మ నక్షత్రం రోజు కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ మీ చేత్తో వీలైనంత మందికి ఇవ్వండి. దరిద్రము పేదరికము తొలగిపోయి ఆర్థికంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలాగే మతిమరుపు ఎక్కువ ఉన్న వాళ్ళు మతిమరుపు తొలగిపోయి జ్ఞాపక శక్తి పెరగాలంటే ఉసిరికాయ దానం ఇవ్వాలి. అలాగే ఉసిరికాయలంటే లక్ష్మీదేవికి ఇష్టం. ఉసిరికాయ దానం ఇస్తే మీకున్న వృధా ఖర్చుల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో డబ్బులు బాగా నిలబట్టడానికి, జ్ఞాపక శక్తి పెంపొందింపజేసుకోవటానికి ఉసిరికాయ దానం అనేది చాలా అద్భుతంగా సహకరిస్తుంది. ఇలా ఒక్కొక్క దానం ఇవ్వటం ద్వారా ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అయిపోయిందా టైము? ఇలా ఒక్కొక్క రకం దానం ఇవ్వటం ద్వారా ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. సహజంగా నవగ్రహ దోషాలు తొలగింపజేసుకోవటానికి గ్రహాలకు సంబంధించిన ద్రవ్యాలు దానంగా ఇస్తూ ఉంటాం. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి దానాలు ఇవ్వటం ద్వారా ప్రత్యేకమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే దీర్ఘకాల అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, అంటే ఎప్పుడు బెడ్ రిడను లేకపోతే ఒక హెల్త్ ప్రాబ్లంతో ఎప్పుడు ఇబ్బందులు పడుతున్నప్పుడు అలాంటి దీర్ఘకాల అనారోగ్య సమస్యలు పోవాలంటే ఆవు నెయ్యి ప్యాకెట్ మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు దానం ఇస్తూ ఉండండి. దీర్ఘకాల అనారోగ్య సమస్యల నుంచి చాలా తొందరగా బయటపడచ్చు. అలాగే మీకున్న దరిద్రం పోయి అప్పులు తీరిపోవాలంటే వీలైనప్పుడు మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కందిపప్పుతో చేసిన పదార్థాలు, అలాగే శనివారం రోజు నువ్వులు దానం ఇస్తూ ఉండండి. మీకున్న దరిద్రాలన్నీ తొలగిపోయి విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.